ఈసారి యష్ రాజ్ ఫిల్మ్స్ తమ స్పై యాక్షన్ ఎంటర్టైనర్ అయిన war two Promotions విషయంలో చాలా సైలెంట్గా ముందుకు వెళ్తోంది. Hrithik Roshan ntr స్క్రీన్పై తొలిసారి కనిపించబోతున్న ఈ చిత్రానికి ఇప్పటి వరకు ఏకంగా ఇద్దరూ కలిసి మీడియా ముందుకు రాకపోవడం గమనార్హం. లేటెస్ట్గా వినిపిస్తున్న సమాచారం ప్రకారం సినిమా థియేటర్లలో వారి ఆన్ స్క్రీన్ రైవల్రీని మెయింటైన్ చేయాలనే ఉద్దేశంతో మొదటి నుంచే మేకర్స్ ఇద్దరిని ప్రమోషన్లో ఇద్దరిని కలిపి చూపించలేదట. గత సంవత్సరం హృతిక్, ntr, రణబీర్ కపూర్ కుటుంబాలతో కలిసి డిన్నర్కి వెళ్లిన సందర్భంలో కూడా మీడియా ఫోటోలకు ఇద్దరు ఒకే ఫ్రేమ్లో కనిపించలేదు. అయితే ఇప్పుడు అదే స్ట్రాటజీ అయిపోయింది. ఎందుకంటే తెలుగు డిస్ట్రిబ్యూటర్ నాగవంశీతో కలిసి YRF ఆగస్టు పదిన హైదరాబాద్ యూసఫ్ గూడ పోలీస్ గ్రౌండ్స్లో grand pre release event plan చేసింది. ఇదే తొలిసారి హృతిక్, ntr ఒకే స్టేజ్ పై కనిపించబోతున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఈ చిత్రానికి ఇదే మొదటి పెద్ద ప్రమోషనల్ యాక్టివిటీ అవుతుంది. ntr అభిమానులకు ఇది ప్రత్యేకమైన సందర్భం కూడా. ఎందుకంటే దేవరా ప్రీ రిలీజ్ ఈవెంట్ చివరి నిమిషంలో రద్దయిన తరువాత ఆయన పెద్దగా పబ్లిక్ ఈవెంట్లలో పాల్గొనడం ఇదే మొదటిసారి. ఈసారి భారీగా జనాలు రాకుండా క్రమ పద్ధతిలో ఈవెంట్ జరగడానికి నిర్వాహకులు పగడ్బందీగా ఏర్పాట్లు చేస్తున్నారు. ప్రస్తుతం war two అడ్వాన్స్ బుకింగ్ స్టడీగా కొనసాగుతున్నాయి. ఆగస్టు పద్నాలుగు రిలీజ్కి ముందు జరిగే ఈ హైదరాబాద్ ఈవెంట్ సినిమాపై ప్రత్యేకించి తెలుగు మార్కెట్లో హైప్ పెంచే అవకాశం ఉందని ట్రేడ్ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.